Bhadradri Kothagudem జిల్లా చర్ల మండల కేంద్రంలో మీకోసం మేమున్నాం టీం నిర్వహిస్తున్న వారాంతపు ప్రతి ఆదివారం అన్నదానం 143వ వారం కార్యక్రమంలో భాగంగా కీర్తిశేషులు శ్రీమతి అల్లూరి అన్నపూర్ణాదేవి జ్ఞాపకార్థంతో వారి భర్త శ్రీ అల్లూరి గోపాలరాజు మరియు వారి కుటుంబ సభ్యులు పంపిన వితరణలో ఆదివారం మధ్యాహ్నం చర్ల గాంధీబొమ్మ సెంటర్ వద్ద సుమారు 200 మందికి ఉచితంగా భోజనాలు పెట్టడం జరిగింది. పేదవారికి ఈ విధంగా అన్నదానం చేయడం ఎంతో పుణ్యకారమని చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ అన్నారు. ఈ కార్యక్రమంలో బూర్లా శ్రీకాంత్, చిత్ర, దొడ్డా ప్రభుదాస్, దారిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఒక టీము సభ్యుల కోసం ఒక మీ నాలుగు ముక్కలు.
మిత్రులు, శ్రేయాభిలాషులు అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమం గురించి మాట్లాడడానికి గెస్ట్గా చిత్ర గారు వచ్చారు. వారి వాయిస్ కూడా తీసుకోవాల్సిందిగా.
చెప్పాను, చెప్పమ్మా.
Same same.
I'm so proud to be a part of this community organized by this charitable, yeah, organized by the Meekosam Memunnam community, organized by our yeah, అదే వీలి ప్రకాష్ గారు. అండ్.